ఈరోజు నేను చూపిస్తున్నది ఇంకొకటి ఇయర్ రింగ్ స్టడ్స్ అండి. ఇవి కూడా నవరత్నాలు. నవరత్నాల్లో మళ్ళీ వైట్ స్టోన్ వచ్చింది, మధ్యలో కెంపు వచ్చింది. కెంపు కూడా నవరత్నాలు ఇంక్లూడ్ అనుకుంటా. బోర్డర్ మొత్తము వైట్ స్టోన్స్ వచ్చినాయి. ఇది కూడా లైట్ వెయిట్ జ్యువెలరీ, మీరు చేయించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనకి నవరత్నాలు చాలామంది పడవనుకుంటున్నారండి. ప్రీషియస్ కాకుండా వేరే కూడా ఉంటాయి. అందుకని మీరు గోల్డ్ షాప్ అతన్ని ఒరిజినల్ కాకుండా మామూలుగా డూప్లికేట్లు ఉంటాయి కదా, అట్లా పెట్టుకొని మీకు మోడల్ కావాలంటే ఒరిజినల్కి వెళ్ళమాకండి. ఒరిజినల్ చాలా పవర్ఫుల్ ఉంటుంది, అందరికీ పడదని అంటారు. నాకు తెలిసిన నాలెడ్జ్ నేను షేర్ చేస్తున్నానండి. అందుకని చెప్పి ఒరిజినల్ నవరత్నాలు కాకుండా ఇట్లా మామూలు అయినా పెట్టించుకోండి. ఇది నవరత్నాల ఇయరింగ్. ఇది ఒక్క ఇయరింగ్ మనకు అన్ని చీరల మీదకి, అన్ని డ్రెస్సుల మీదకి వెళ్తుందండి. ఇప్పుడు చెప్పా కదా, ఈ స్టడ్స్కి అసలు ఎంత క్రేజ్ ఉందంటే అంత క్రేజ్ ఉంది. మా అమ్మాయి కూడా పెడుతుంది ఇట్లాంటివి. Thank you.